గుండెను కృత్రిమంగా తయారు చేయవచ్చా? అది కూడా ఒక లోహంతో తయారు చేయడమే కాకుండా మానవ శరీరంలో అమర్చి దాని ద్వారా ప్రాణం నిలపవచ్చా అన్న సందేహం లేదు. నిలపవచ్చని శాస్త్రవేత్తలు ప్రయోగాత్మకంగా నిరూపించారు. గుండెకు బదులు ఒక పరికరం రక్తాన్ని సరఫరా చేయడమన్న అద్భుతం సాధించారు. కొన్ని గంటలు కాదు, వంద రోజులకు పైగా ఒకరి ప్రాణాలు నిలిపింది. ఈ ప్రయోగం గుండె విఫలమైన దాత దొరికేంత వరకు మనిషి ఊపిరి నిలిపే సాధనగా కొత్త ఆశలు రేపుతోంది. వైద్య చరిత్రలోనే ఇది అసాధారణమని నిపుణులు చెబుతున్నారు. గుండె విఫలమైతే మార్చడం తప్ప మరో మార్గం లేదు. దాతలు దొరకడము కష్టమే. అరుదుగా మాత్రమే ఆఖరి క్షణాల్లో ఉన్న వ్యక్తుల గుండె లభ్యం అవుతుంది. ఒక్కసారి గుండె లభ్యమైనా అది రోగులకు సరిపడకపోవచ్చు. మరెలా? దాతలు దొరికేంత వరకు జబ్బు పడ్డవారి ప్రాణాలను నిలిపేదెలా? ఇక్కడే టైటానియం లోహంతో చేసిన బైవాకోర్ కృత్రిమ గుండె ఆదుకుంటోంది. కొద్ది నెలల క్రితం ఆస్ట్రేలియాకు చెందిన నలభై ఏళ్ల వ్యక్తికి దీన్ని అమర్చారు. ఆయన పిడికెడంత ఈ లోహపు గుండెతో నూట ఐదు రోజుల పాటు జీవించి రికార్డు సృష్టించారు. కృత్రిమ గుండెతో ఆసుపత్రి వెలుపల నెలకు పైగా జీవించిన తొలి వ్యక్తిగాను చరిత్రకెక్కారు. టైటానియం లోహంతో తయారైన బైవాకోర్ కృత్రిమ గుండెను ప్రయోగాత్మకంగా ప్రపంచంలో ఆరుగురికి అమర్చారు. మిగతా ఐదుగురు ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో గడపగా ఆస్ట్రేలియాకు చెందిన వ్యక్తి మాత్రం ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చి రోజువారీ పనులు హాయిగా చేసుకున్నారు. ఇటీవలే దాత దొరకటంతో ఆయనకు లోహపు గుండెను తీసి మనిషి గుండె అమర్చారు. విఫలమైన హృదయంతో ఆయన పది నుంచి పదిహేను మీటర్లు కూడా నడవగలిగేవారు కాదని, కృత్రిమ గుండెను అమర్చకపోయుంటే ఇన్ని రోజులు జీవించే వారే కాదని వైద్య నిపుణులు చెబుతున్నారు. డాక్టర్ల పర్యవేక్షణలో లేకపోయినా కృత్రిమ గుండె సరిగ్గా పనిచేస్తూ ఉండడం ఆశ్చర్యం కలిగించింది. గుండె మార్పిడి చికిత్సలో ఈ పరికరం సరికొత్త చరిత్రకు బాటలు వేస్తోందని శాస్త్ర చికిత్స నిపుణులకు నేతృత్వం వహించిన పాల్ జాన్స్ చెబుతున్నారు. దాతలు అందుబాటులో లేని వారికి, దాతల కోసం వేచి చూడొద్దని అనుకునే వారికి ఇది ప్రత్యామ్నాయం కాగలదని ఆశిస్తున్నారు. టిమ్స్ ఇతర పరిశోధకులు బైవకోర్ను విరిగిపోని విధంగా తీర్చిదిద్దారు. ఇందులో అయస్కాంత ప్రభావంతో తేలే రోటర్ ఒకటి కదులుతుంది. ఇతర కఠిన ఉపరితలాలను తాకకుండా రెండు గదుల మధ్య తిరుగుతూ నిరంతరం తేలికగా రక్తాన్ని పంపు చేస్తుంది. ఎక్కువ కాలం మన్నుతుంది. కడుపు భాగంలో అమర్చే బ్యాటరీని మాత్రమే మార్చాలి. ఆరు వందల యాభై గ్రాములే ఉండే ఈ పరికరం మహిళలు, పన్నెండు ఏళ్ల పిల్లల ఛాతీలోనూ ఇమిడిపోతోంది. దీనిలోని స్మార్ట్ కంట్రోలర్ రోగుల పనులు, శ్రమకు అనుగుణంగా రక్త సరఫరాను నియంత్రిస్తుంది. బైవాకోర్ ఇంకా వాణిజ్యపరంగా అందుబాటులోకి రాలేదు. కానీ ప్రయోగ పరీక్షల్లో మంచి ఫలితాలు చూపిస్తున్నందున త్వరలోనే అందుబాటులోకి రాగలదని భావిస్తున్నారు.